హలో బిజీ పీపుల్, నమస్తే, welcome to Sri Neelu's channel. ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. ఇవాళ మన వీడియో వచ్చేసి నేను సంక్రాంతి రోజున టూ డేస్ ముందే పిండి వంటలన్నీ చేసేసానండి. ఇవాళైతే ఇప్పుడు నేను అరిసెలు చేయడం ఎలాగా ఈజీగా అనేది నేను మీకు చూపిస్తున్నాను. మాకైతే ఇక్కడ రేషన్ బియ్యం కానీ, పట్టు తక్కువ బియ్యం కానీ, లేదా కంట్రోల్ బియ్యం కానీ ఏవి దొరకవు. అందుకని సోనా మసూరితో ఎలా చేసుకోవాలి, ఎలా వచ్చినాయి నాకు, ఎంత టేస్టీగా చేసుకోవచ్చు, కొన్ని కొన్ని టిప్స్ అనేవి నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియోనైతే ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి, స్కిప్ చేయకుండా. ఒక కేజీ సోనా మసూరి బియ్యాన్ని అయితే నేను తీసుకున్నానండి. ఈ సోనా మసూరి బియ్యాన్ని నేను ఒక పెద్ద బేషన్లో తీసుకొని వన్ డే నేను ఇట్లాగా నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత ఈ బియ్యాన్ని మొత్తం కూడా నేను వాటర్ అనేది తీసేసానండి. వన్ డే అయిపోయిన తర్వాత వాటర్ అనేది మొత్తం మనం తీసేసుకోవాలి. మనం గినక మిల్లులో వేయించుకునేటట్లయితే ఆ బియ్యాన్ని వెంటనే తీసుకుని వెళ్ళి మిల్లు పట్టించుకోవచ్చు. కానీ ఇక్కడ ఆ ఫెసిలిటీ అనేది ఏమి ఉండదు కాబట్టి బియ్యాన్ని నేను మిక్సీలో వేసుకున్నాను అనమాట. మిక్సీలో వేసుకునే ముందు మనకేంటంటే తడి పోకూడదు కాబట్టి ఆ వాటర్ అనేది వంపేసిన తర్వాత నెక్స్ట్ ఇట్లాగా ఒక కాటన్ చీర కానీ, లేకపోతే కాటన్ది మనకు పంచెలు కానీ టవల్స్ కానీ ఏమన్నా ఉంటాయి కదా, దాన్ని మనం ఇట్లా పరుచుకొని దాని మీద బియ్యం అనేది ఇట్లా ఆరబెట్టుకున్నానండి. దీన్ని నేను ట్వంటీ టు థర్టీ మినిట్స్ అయితే ఆరబెట్టుకున్నాను. ఎక్కువసేపు అయితే ఆరబెట్టుకోకూడదు, ఎందుకంటే అందులో ఉన్న చెమ్మ అంతా పోతే మనకు అరిసెలు అనేవి రావు. ట్వంటీ టు థర్టీ మినిట్స్ తర్వాత మనం ఇలాగ నొక్కితే ఈ బియ్యం అనేది మన చేతులకి అట్లా లైట్ లైట్గా అంటుకోవాలండి. అంటే మొత్తం కూడా ఆరిపోకూడదు. ఎండలో పెట్టడం, అట్లాగే ఫ్యాన్లో కింద పెట్టడం, ఫ్యాన్ కింద అనేది మనం చేయకూడదు. అలా చేస్తే ఏంటంటే దాంట్లో ఉన్న చెమ్మంతా పోతుంది, మనకు అరిసెలు సరిగా రావన్నమాట. తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత నా దగ్గర అయితే ఇట్లాగ ఒక స్ట్రైనర్ ఉందండి, జల్లెడ కానీ అట్లా ఏమీ లేదు, నేను తీసుకొచ్చుకోలేదు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు తెచ్చుకోవాలి. ఈ ట్వంటీ టు థర్టీ మినిట్స్ లోపల నేనేం చేశానంటే ఇల్లు ఊడ్చుకోవడం, తర్వాత అట్లాగే మా బుడ్డదానికి కావాల్సిన ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఏంటంటే ఇలాగ మనం ఆ పొడి ఏదైతే ఉందో ఆ బియ్య పిండిని మనం మిక్సీ పట్టుకున్న తర్వాత దాన్ని ఇట్లా చేతులతో నొక్కాలండి. ఎందుకు నొక్కాలి అంటే దాంట్లో ఉన్న చెమ్మ పోకుండా నొక్కాలన్నమాట. తడి అనేది ఆరిపోకూడదు. ఆ తడి ఆరిపోతే అవి మనం ఆయిల్లో వేసినప్పుడు ఇలాగ అరిసెలు అనేవి విచ్చుకుపోతాయి అన్నమాట, మంచిగా రావు, పొంగవు. అందుకని ఇలా చేతులతో నొక్కుకోవాలి. నొక్కిన తర్వాత మనం దాని మీద ఇట్లాగా ఒక క్లాత్ని అయితే పరుచుకోవాలండి. మనం ట్రిప్పుల వైజ్గా మనం బియ్యాన్ని పొడి చేసుకుంటూ ఉంటాం కదా, ఫస్ట్ టైం చేసిన బియ్యం పిండి ఏదైతే ఉందో అది ఆరిపోకుండా ఉండడానికి అట్లాగా మనం క్లాత్ అనేది కప్పుకోవాలండి. టూ త్రీ టైమ్స్ చేసిన తర్వాత మళ్ళీ మంచిగా నొక్కుకోవాలి. చేతులతో నొక్కుకున్న తర్వాత ఆ క్లాత్ వేసుకోవాలి. తర్వాత నేను ఒక కేజీ బియ్యం పిండికి నేను ఇక్కడ five hundred to six hundred grams తీసుకుంటున్నాను. బెల్లం కనుక ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు, తీపి ఎక్కువ ఇష్టపడే వాళ్ళు సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అట్లా తీసుకోవచ్చు. తర్వాత దాంట్లో ముప్పావు కప్పు వాటర్ని అయితే నేను పోసానండి. ఇట్లా ఒక పెద్ద బాండీ తీసుకొని తర్వాత ఏమో నాకు వీడియో తీయడానికి ఎవరూ లేరు, అందుకని నేను ట్రైపాడ్ పెట్టుకున్నాను. ట్రైపాడ్ పెట్టుకుంటే అది ఆగలేదనమాట, పడిపోయింది. అందుకని నాకు ఇంకా భయం వేసింది, ఆ ట్రైపాడ్తో తీస్తే ఇది ఫోన్ గినక స్లిప్ అయ్యి ఎక్కడ ఈ బెల్లం పాకంలో పడుతుందో అని. సో అందుకని ఏంటంటే నేను చిన్నగా చేస్తూ ఉన్నాను, చేస్తూ చేస్తూ మధ్య మధ్యలో ఆపుకుంటూ చేస్తూ ఉన్నాను అనమాట. అయితే ఈ అరిసెల పాకాన్ని మనం కరెక్ట్గా చేసుకోవాలండి. మొత్తం కూడా ఈ పాకంలోనే ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఈ పాకం అనేది వచ్చేలాగా చేసుకోవాలి. పాకం అనేది మరీ ముదిరిపోకూడదు, అట్లాగే మరీ తీగ పాకం రాకూడదు. పక్కన ఇట్లాగా చిన్న కప్పులో వాటర్ పెట్టుకొని మనం పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అది ఏంటి, ముదురు పాకం వచ్చిందా, తీగ పాకం వచ్చిందా ఏంటి అనేది మనం చూసుకోవాలి. పాకం అనేది ఉండపాకం రావాలండి. అంటే మనకి ఇట్లాగా దగ్గరగా వేళ్లతో నొక్కితే మనకి ఉండలాగా బాల్ లాగా ఫామ్ అవ్వాలన్నమాట. ఇంకా నాకు ఇక్కడ పాకం రాలేదు, నేను చెక్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా అలా చెక్ చేసుకుంటూ చెక్ చేసుకుంటూ ఉంటుంటే మధ్యలో ఇంకా ఇది గోల చేసింది బుడ్డది, అందుకని చెప్పి మధ్యలో ఆపేశాను. ఆపేసి ఇంకా మళ్ళీ వీడియో అనేది తీయడం స్టార్ట్ చేశాను. ఇంకా అప్పుడు చెక్ చేస్తే ఇంకా కొంచెం ఉండపాకం అనేది వచ్చింది. అది చూశానండి. చూస్తే అప్పుడు ఆ ఉండపాకం ఇంకా కొంచెం రావాలి, ఇంకా వేళ్ల మధ్యలోంచి జారిపోతుంది కదా పాకం అనేది. సో మనం ఎప్పుడు కూడా పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట, లేకపోతే పాకం ముదిరిపోయింది అనుకోండి అరిసెలు అసలు బాగోవు. నెక్స్ట్ ఏంటంటే ఇట్లా ఉండపాకం వచ్చేసిన తర్వాత ఇంకా ఇట్లాగా ఈ బియ్య పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండాలి. ఎప్పుడైనా మనం పిండి వంటలు చేసేటప్పుడు తప్పకుండా మనకి వేరే వాళ్ళ హెల్ప్ ఉండాలండి. పెద్దవాళ్ళు ఇంట్లో ఉండేటట్లయితే వాళ్ళ హెల్ప్ తీసుకోవడం చాలా మంచిది. అట్లాగే ఇందులో ఇప్పుడు నేను ఒక టీ స్పూన్ యాలకుల పొడిని వేసుకున్నాను. తర్వాత ఇట్లాగా బియ్య పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ దాంట్లో వన్ అండ్ హాఫ్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలండి. ఇలాగా కలుపుకోవాలి. కలుపుకుంటూ కలుపుకుంటూ మధ్యలో నేను ఈ క్లిప్ అనేది తీశాను. ఇలాగ మొత్తం కూడా కలిపేసుకోవాలి. మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత అది చల్లారనివ్వాలండి. చల్లారనిచ్చిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే చల్లారడానికి టైం పట్టింది, నాకు హాఫ్ అన్ అవర్ పైన టైం పట్టింది. ఈ లోపల మా బుడ్డదానికి నేను బనానాస్ పెట్టాను అనమాట. బనానాస్ పెట్టేసి అయిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ నేను ఆయిల్ అనేది ఇట్లాగ ఒక బాండీలో వేసుకొని హాఫ్ వరకు ఆయిల్ అనేది వేసుకోవాలి. హాఫ్ వరకు ఆయిల్ వేసుకున్న తర్వాత ఇంకా వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసి ఒక బటర్ పేపర్ని తీసుకున్నాను. బటర్ పేపర్ మీద ఒత్తుకున్నాను. అరిసెలు ఎప్పుడు కూడా బాగా పల్చగా ఒత్తుకోకూడదండి, ఎందుకంటే పల్చగా ఒత్తుకుంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి అన్నమాట. అందుకని కొంచెం మందంగానే ఒత్తుకుంటే అవి పైకి ఉబ్బుతాయి కదా, పైకి ఉబ్బినప్పుడు మనం ఇట్లాగా ఒత్తుతాం కదండి ఆయిల్ని, అప్పుడు పల్చగా చేసుకుంటే అవి ఇట్లా రెండు ముక్కలు అయిపోతాయి అన్నమాట. అందుకని కొంచెం లావుగానే చేసుకోవాలి. నేను కింద ఇలాగ జాలీ గరిటె యూజ్ చేసి పైనేమో అట్లా చిల్లుల గరిటె పెట్టి నేను నొక్కేసాను. నొక్కేసి ఇంకా అన్నీ కూడా తీసేసాను. ఇదిగోండి చూడండి, మొత్తానికైతే యమ్మీ యమ్మీగా Aresalu రెడీ అయిపోయినాయి. కాకపోతే ఒక జోక్ ఏంటంటే ఈ అరిసెల మీద చూసారా ఇట్లా ఫింగర్ ప్రింట్స్ లాగా పడ్డాయి. ఎందుకంటే కింద జాలి గరిటె ఉంది కదా, దాని ప్రింట్ దీని మీద పడిందనమాట. ఇంకొకటి ఏంటంటే మా బుడ్డది ఏం చేసిందంటే మధ్యలో వచ్చి నన్ను గట్టిగా పట్టుకుంది అరిసెలు ఇలాగా దాంట్లో వేస్తుంటే, అందుకని ఆయిల్ కొంచెం చింది చేతి మీద పడిందండి. కాకపోతే వెంటనే ట్యాప్ వాటర్ కింద పెట్టేశాను కాబట్టి ఏమంత బొబ్బలు రాలేదు. నెక్స్ట్ నేను ఇట్లాగా బెల్లంతో తొక్కుడు లడ్డు అనేది చేశాను. మా సైడు అట్లాగే కారపూస అని జంతికలు అని కూడా అంటారండి. కారపూస కూడా నేను చేశాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది పోస్ట్ చేయండి. ఓకేనా, బాయ్.